దానికి కారణం నీ ఫ్యూచర్ బాగుండాలని. కానీ నువ్వనుకునే నీ ఫ్యూచర్లో నాకు నేను ఎప్పుడూ కనపడలేదు. అసలు మళ్ళీ ఎందుకు వచ్చావు ఆదిత్య?
నువ్వు లేని ఫ్యూచర్లో నేను హ్యాపీగా ఉంటానని ఎలా అనుకున్నావు బిందు?
ప్లీజ్ నన్ను వదిలే ఆదిత్య.
మనసులో ప్రేమ చెప్పుకోకుండా నీ నోరు దాచగలిగిందేమో, నీ కళ్ళు దాచలేకపోయే బిందు. ఒక్క ఛాన్స్ ఇస్తావా? లైఫ్ లాంగ్ నేను హ్యాపీగా చూసుకుంటా.
నువ్వు హ్యాపీగా ఉన్నా బాధగా ఉన్నా నువ్వు నాతోనే ఉండాలి.
అమ్మ నాకుడు భయ్యా, చుట్టుపక్కల అందరూ చూస్తున్నారు భయ్యా.
ఎవరు చూసినా పర్లేదు.
వదిలిపెట్టకుండా ఉండడం అంటే తనని గట్టిగా పట్టుకోవడం కాదు, తనని బాధ పెట్టకుండా చూసుకోవడం.
అంటే వాళ్ళు చెప్తే కానీ నీకు నా దగ్గరికి రావాలనిపించలేదా? ఛీ పోరా,
బిందు, అది కాదు బిందు, నేను చెప్పింది ఒకసారి విను బిందు.
ఇంకేం మాట్లాడకు నాతో.
బిందు ఒకసారి ఆగు బిందు, నేను చెప్పింది విను. ఎవరు భయ్యా మీరు?
అలా బ్లాంక్ చెక్ లాగా ఫేస్ పెట్టకపోతే ఆన్సర్ చేయొచ్చుగా.
నేనేం చెప్పాలి?
ఈ నువ్వెక్కడ దొరికావరా నాకు?
ఎవరు భయ్యా మీరు ఇక్కడికొచ్చి డిస్కస్ చేస్తున్నారు?
మాకు గర్ల్ ఫ్రెండ్ కావాలి.
మజ్జిగ లేక మూసుకు కూర్చుని ఉంటే లాయర్ వచ్చి లస్సీ అడిగాడంట. నాకే గర్ల్ ఫ్రెండ్ లేక ఏడుతుంటే గర్ల్ ఫ్రెండ్ కావాలంట ఇడికి.
అంతా బాగానే ఉంది కదా, ఏంటి ప్రాబ్లం?
ఒకప్పుడు ఉండేది.
మరి ఇప్పుడు
తప్పంతా నాదే, నా వల్లే బ్రేకప్ అయింది. సమ్టైమ్స్ అంతా మనకే తెలుసు అనుకుంటాం. ప్రజెంట్ని యాక్సెప్ట్ చేయలేక లైఫ్లో ఏదో పీకాలని పరిగెత్తి మన అనుకున్న వాళ్ళని దూరం చేసుకుంటాం. అయినా ఏది మన చేతిలో లేదు, అంతా మన తలరాత.
మన తలరాతని బ్రహ్మ మారుస్తాడని మనం భ్రమపడతాం అంతే. నిజానికి మన తలరాతని మనం మార్చుకోవచ్చు, అదొక ఆప్షన్ ఉంది తెలుసా?
ఇలాంటి డైలాగులు గురువారం సాయిబాబా ఫోటో పెట్టి పది మందికి ఫార్వర్డ్ చేయడానికి బాగుంటుంది. రియాలిటీలోకి రండి.
It's okay. ఈ కాలం టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చెయ్యర్రా.
నేను చేసిన తప్పుకి తను నన్ను మర్చిపోయి ఎప్పుడో హ్యాపీగా ఉండే ఉంటుంది.
అంత సీన్ లేదు. ఒకటి చిన్నప్పటి నుంచి ఎంత ట్రై చేసినా, ఒకటి సిన్సియర్గా ఎంత బాగా లవ్ చేసినా, తనకి మ్యారేజ్ ప్రపోజల్స్ ఎన్ని వచ్చినా కూడా రిజెక్ట్ చేసుకుంటూ వెళ్తుంది.
మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
ఎన్ని అకౌంట్లు ఉన్నాయి భయ్యా నీకు? బిందు గురించి బిందు గురించే మాట్లాడుతున్నాము. ఈడికారా మనం బిందు త్యాగం చేసేది.
ఊరుకోరా నువ్వు.
బిందు మీకెలా తెలుసు?
నీకు ఇందాక చెప్పిన దాంట్లో ఆ చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఈడే, సిన్సియర్ లవర్ నేనే.
వాట్?
బిందు నేను ఇంకా మర్చిపోలేదు.
ఇంకా అమ్మాయిల జోలికి వెళ్ళకూడదు భయ్యా.
కరెక్టే భయ్యా, అసలు మనకు అమ్మాయిలు సెట్ అవ్వట్లేదు.
ఏముంది? నీకు నచ్చిందా?
నీకు నచ్చిందా?
సరే, ఆర్ఏ న్యాయం, ఇద్దరం ట్రై చేద్దాం. ఎవరికి పడితే ఇంకొకరు సాక్రిఫైస్ చేయాలి. ఓకే
ఓకే.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.